హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీ ముందుకు నేను ఒక కొత్త డిజైన్ తోటి వచ్చాను. చూడండి, ఇది చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ నేను రెడీ టు సేల్ కోసమని వేస్తున్నాను. చూడండి, చాలా బాగుంది. ఇవి ఫుల్ హ్యాండ్స్ అండి. ఫుల్ హ్యాండ్స్ కోసం అనేసి వేసాను. ఫుల్ హ్యాండ్ ఫినిషింగ్ చూడండి, చాలా బాగున్నాయి. ఇవి చిన్న చిన్న చెట్లు చెట్లు చిన్న చిన్న బూటీస్ బూటీస్ లైన్స్, కొమ్మలు కొమ్మలు చాలా బాగున్నాయి కదా. ఫినిషింగ్ మెయిన్ ఇంపార్టెంట్ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. అది ఇది ఇంకొకటి తర్వాత వేద్దామనేసి పక్కన పీస్ పెట్టేసిన. ఇది బ్యాక్ నెక్. ఇది హ్యాండ్స్ ఫుల్గా మంచిగా వచ్చింది కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కొంచెం ఇక్కడ ఇది వర్క్ చూడండి, ఫ్రంట్ బ్యాక్ సింపుల్గా వచ్చింది. హ్యాండ్స్ మాత్రం ఫుల్ ఫుల్ హ్యాండ్ మంచిగా వచ్చింది, ఫ్రంట్ బ్యాక్. ఇందులోనే లాస్ట్లో మీకు వీటి పిక్స్ ఇస్తానండి. ఇంకొకటి ఉంది, అది కూడా దీంట్లోనే చూపిస్తా. ఇవి ఎక్స్ట్రా బూటీస్ కూడా వేయచ్చు, కానీ అంత మంచిగా ఉండదని చెప్పేసి దీంట్లో ఇంక ఇంతవరకే వేసేసిన. బూటీస్ వేస్తే అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. నేను వాట్సాప్ నంబర్ ఇస్తా, ఎవరికైనా ఇవి డిజైన్స్ కావాలంటే దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీని తర్వాత ఇంకా ఇట్లనే రెడీ రెడీ టు సేల్ కోసమని ఇంకొకటి బ్లౌజ్ రేపేస్తా. అవి చిన్న బూటీస్ చూడండి, చిన్న చిన్న ముద్దుగా ఉన్నాయి, బాగున్నాయి. దాంట్లో మళ్ళీ చిన్న స్టోన్ కూడా పెట్టవచ్చు, పెట్టా ఆల్రెడీ. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. Back front full hands. రేపు ఇంకొకటి P baby pink baby pink మీద ఇంకో వేరే డిజైన్ వేస్తుంది, వేరేది. అది కూడా మీకు పెడతానండి. అది కూడా ఇట్లనే రెడీ టు సేల్ కోసమే పెడతా. చూడండి, ఈ బ్లౌజ్ పీస్ మీద పెడతా రేపటికి. ఇది పెట్టినప్పుడు మీకు ఒక వీడియో తీసి పెడతానండి. దీన్ని పిక్కు లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. చాలా బాగుందండి ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటాయి. Full hand.
హ్యాండ్స్ అండి అవి ఫుల్ హ్యాండ్స్, బ్యాక్ ఫ్రంట్ సింపుల్గా ఉంటాయి. మీకోసమేనండి ఇది. ఇదైతే బ్లౌజ్ మీద వేరేది గ్రీన్ కలర్ది ప్లెయిన్ది తీసుకోమని చెప్పిన, ప్లెయిన్ది కాకుండా వాళ్ళు చీరలో దానికే వేయించారు. నాకు అంత మంచిగా అనిపించలే. చెప్పినా నేను చాలాసార్లు చెప్పి ట్రై చేసినా వాళ్ళు వినలేదు. ఇంకా వాళ్ళ ఇష్టం కదండి, కస్టమర్స్ ఇష్టం కదా. వర్క్ మాత్రం ఇది చాలా బాగుంటుంది, కానీ వాళ్ళు వినలేదు. ప్లెయిన్ దాని మీద వేసుకుంటే హైలైట్ ఉండేది. దీన్ని కూడా పిక్ లాస్ట్లో యాడ్ చేస్తా. ఓకేనండి, thank you అండి నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. Bye all.